బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రతి సాయంకాలమున కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక శ్రేష్టమైన వాక్కును మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వాధికారి ఈ సాయంకాలపు వేళలో దేవుడు మనకిచ్చిన మాట చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా శూరుని వలె బయలుదేరును, యోధుని వలె ఆయన తన ఆసక్తి రేపుకొనును. ఆయన హుంకరించుచు తన శత్రువులను ఎదిరించును, వారి ఎదుట తన పరాక్రమము కనపరుచుకొనును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు చాలాసార్లు దేవుణ్ణి మనం మర్చిపోయినప్పుడు మనం బలహీనులంగా ఒట్టివారముగా అయిపోతూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు ఒక వీరుడని, శూరుడని, సర్వశక్తిమంతుడని చాలాసార్లు మనం మర్చిపోతూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, యెహోవా శూరుని వలె బయలుదేరును. మనల్ని కాపాడడానికి, మనల్ని రక్షించటానికి, మనకు సహాయం చేయటానికి దేవుడు శూరుని వలెను యోధుని వలెను ఆయన తన ఆసక్తిని రేపుకొనునంట. మనకు సహాయం చేయటానికి దేవుడు యుద్ధం చేయించినటువంటి శూరుని వలె బయలుదేరుతాడంట. తర్వాత యోధుని వలె ఆయన ఆసక్తి రేపుకుంటాడంట. ఆసక్తితో ఎంతో రోషముతో కోపాన్ని రేపుకొని మనకు సహాయం చేయటానికి బయలుదేరుతానని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే ఆయన హుంకరించుచు తన శత్రువులను ఎదిరించును, వారి ఎదుట తన పరాక్రము కనపరుచుకొనును అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రభువా ఫలానా ఆయన నాకు శత్రువు అయిపోయాడు, ఫలానా స్త్రీ నాకు శత్రువు అయిపోయింది, ఫలానా వ్యక్తులు నాకు శత్రువులు అయిపోయారు, దయతో కనికరించయ్యా, నువ్వు నాకు సహాయం చేయాలా, నువ్వు సహాయం చేయకపోతే నన్ను ఎవరు ఆదుకుంటారయ్యా అని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవునికి బహు రోషం వచ్చి శూరుని వలె యోధుని వలె ఆయన తన ఆసక్తిని రేపుకుంటూ హుంకరించుచు శత్రువులను హతమార్చటానికి బయలుదేరుతా అంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకని దేవుడు అలాగ బయలుదేరుతాడు గనుకని దేవుని ప్రియబిడ్డలు ఎక్కడికి బయలుదేరినా కూడా వారు విజయోత్సాహంతో వెనక్కి వచ్చారు ప్రియులారా. విజయాన్ని సాధిస్తూ వెనక్కి వచ్చారు, ఓడిపోయి రావట్లేదు ప్రియులారా.
విజయోత్సాహంతో వారు వస్తూ ఉన్నారు. అందుకే యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం పదవచనం చదువుకుంటే, ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభువు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. ఆయనే శక్తి సంపన్నుడై, బలహీనుడు కాకుండా బలాఢ్యుడై శక్తి సంపన్నుడై తన బిడ్డలకు విడుదలను, స్వస్థతను, దీవెనను, ఆశీర్వాదాన్ని, క్షేమాన్ని కలుగచేయుటకు దేవుడు శూరుని వలె, యోధుని వలె కోపాన్ని రేపుకొని వస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఇంత రోషం కలిగిన దేవుడు, ఎంత పరాక్రమం కలిగిన దేవుడు, ఇంత ప్రేమ కలిగిన దేవుడు మన వెంట వస్తూ ఉంటే ఇక శత్రువులకు విజయం ఎక్కడ దొరుకుతుంది ప్రియులారా? అలనాడు ఇశ్రాయేలులు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి ప్రయాణం వస్తున్నప్పుడు ఎర్ర సముద్రం అడ్డముగా వచ్చింది. వెనక నుండి శత్రు సైన్యం వస్తూ ఉంటే దేవుడు శూరుని వలె, యోధుని వలె బయలుదేరి కోపాన్ని రేపుకొని ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చి తన ప్రియబిడ్డలను దాటించి శత్రువులందరినీ కూడా ఎర్ర సముద్రంలో ముంచివేసినట్టు వ్రాయబడింది ప్రియులారా. మన దేవుని యొక్క ప్రయాణం, మన దేవుని యొక్క ప్రయత్నం, మన దేవుని యొక్క రోషం ఇలాగుంటుంది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ రాత్రికాలపు వేళలో ఇలాంటి శోధనలు, ఇలాంటి అపవాది యొక్క తొందరలు లేక రోగములు ఏవి మనకు అడ్డొచ్చినా సరే దేవుడు శత్రువులందరినీ కూడా ఎదిరించి తన ప్రియబిడ్డలమైన మనకు ఆయన పరాక్రమను చూపించి మహిమను కనపరుస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ రాత్రికాల వేళలో మీకున్నటువంటి వ్యాధి అయినా, బాధ అయినా, బలహీనత అయినా, కరువైనా, కష్టమైన, శోధనైనా అన్నింటినీ దేవుడు తప్పించి విడిపించి ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికీ అనుగ్రహిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో ఈ శ్రేష్టమైన వాక్కులు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. మీ మాట సత్యము తండ్రి, నిత్యము దేవా, శాశ్వతమైనది తండ్రి. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అయ్యా, మంచి దేవుడవు, గొప్ప దేవుడవు. తల్లి అయిన మరచునేము కానీ నేను నిన్ను మరువనని సెలవిచ్చిన దేవుడు. భూమి ఆకాశం గతించును కానీ నా మాటలు గతించవని సెలవిచ్చిన దేవుడు. ఒకవేళ శత్రువులు మమ్మల్ని బెదిరిస్తూ ఉంటే శత్రువులను ఎదిరించుటకై తండ్రి, మరి శూరుని వలె, యోధుని వలె దేవా మీరు పరాక్రమతో కోపము రేపుకొని నా తండ్రి బయలుదేరి ఉన్నారు. దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈలాగున మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా నిజముగా నా తండ్రి మీ కరుణా కటాక్షం మా మీద ఉన్నట్టుగా మీ బాహుతో మా పక్షముగా నా తండ్రి యుద్ధములను జరిగించి శత్రువులను అణిచివేసే శక్తి సంపన్నుడుగా ఉన్నారు. కోట్లాది వందనములు తండ్రి. శుభదినాన శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ అలనాడు భక్తులకు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు తోడయ్యండి. వారి శత్రువులందరినీ అణచివేసి ఎలాగున మీరు విజయం ఇచ్చారు, వారి పక్షముగా మీరు శూరుని వలె యోధుని వలె ప్రయాణం చేశారు. అలాగ మా పక్షము కూడా మీరు ఉంటున్నందుకే మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ రాత్రికాలపు దీవెన ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, అలాగే తండ్రి మరి డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఎగ్జామ్లో మీ కరుణ చూపి క్వాలిఫై మార్కులు ఇచ్చి మహిమ పొందండి. నిశ్చయముగా డిఎస్సిలో జాబ్స్ ఇవ్వండి తండ్రి, మీకు స్తోత్రాలు. యవన బిడ్డల వివాహాలు సెటిల్ చేయండి రాజా, మీకు స్తోత్రాలు. సంపూర్ణ ఆరోగ్యాలు బిడ్డలకు ఇవ్వండి. ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్యా వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. ఇప్పుడే ఈ క్షణం మీ బిడ్డలకు విడుదల దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ రాత్రికాలపు దీవెన ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తూ మేలు చేయమని దీవించమని మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములు స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.